సమావేశానికి విచ్చేసిన మన గౌరవనీయులు మంత్రివర్యులు ప్రశాంత్ అన్న గారికి పాదాభివందనాలు. మన అధ్యక్షులు దొనకటి నరసన్న గారికి, జడ్పీటీసీ రవి గారికి, అందరికీ మా తండ అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. అన్న, మొన్న మీటింగ్లో చెప్పారన్న మీరు, మా చిన్న తండాని గ్రామ పంచాయతీ చేసిండ్రన్న మీరు. ఎందుకంటే ఆ తండని ఈ తండ కలిపిన, ఇంకా రెండు రోజులు ఆగిన ఆగి ఈ తండను ఆ తండ కలిపి గ్రామ పంచాయతీ చేసిన అంటే, ఎందుకంటే కాకపోతుండే గ్రామ పంచాయతీలు చిన్న తండ గ్రామ పంచాయతీలు కాకపోతుండే. నిజంగా అన్న, నిజంగా మాకు ఈ గ్రామ పంచాయతీ కాకుండా మీరు లేకపోతే ఈ తండాలు గ్రామ పంచాయతీ కాకపో పోతుండే. మా తండా కంటే గ్రామ పంచాయతీ అంటే మా వాళ్ళకి ఏం తెలియకపోతుండే అన్న. భీమగల్లో ఉన్నప్పుడు ఏం చేయాలనో పదిహేను పదిహేను రోజులు తిరుగుతుండే అన్న మా విలేజ్ వాళ్ళు. ఇప్పుడు అటువంటి లే అటువంటి ప్రాబ్లం లేకుండా చేసిన మన కేసీఆర్ సార్కి పాదాభివందనాలు అన్నయ్య.
నిజంగా మాకు గ్రామ పంచాయతీ ఇచ్చి మళ్ళీ ఇరవై లక్షల బిల్డింగ్ కూడా ఇచ్చిండ్రన్న మీరు. నిజంగా మాకు వంద వన్ వంద శాతం అన్న సీసీ రోడ్లు ఇచ్చిండ్రన్న. పది పదిహేను లక్షల రూపాయల సీసీ రోడ్లు ఇచ్చిండ్రన్న పదిహేను సం తొమ్మిది సంవత్సరాలల్లా. నా హయాంలో పది పది లక్షలన్నా. నిజంగా అన్న మీకు ఎప్పటికీ రుణపడి ఉంటామన్న మా తండ తరపున అందరం. నిజంగా మేము నిజంగా మీకు ఎప్పటికీ, ఎందుకంటే మీరు మాకు మేము నేను చెప్పకున్నా కానీ నాకు మాకు ఏ ఏం పనులున్నా తెలుసుకొని అన్న మీరు ఇచ్చిండ్రన్న. మీకు వందకు వంద శాతం నేను మా తండాల తరపున చెప్తున్నా, మీకు ఓటేసి గెలిపించుకుంటామని నేను మా తండా అందరికీ కోరుకుంటున్నానన్న. శ్మశాన వాటిక కావచ్చు పన్నెండున్నర లక్షలు ఇచ్చిండ్రు, డంపింగ్ యార్డ్ కావచ్చు రెండున్నర లక్షలు ఇచ్చిండ్రు, ఇంకా పది లక్షల పదిహేను లక్షల సీసీ రోడ్లు ఇచ్చిండ్రు. మొన్న గృహలక్ష్మి ఐదు వచ్చినాయి అన్న, ప్రొసీడింగ్ ఇచ్చేసిన అన్న అందరికీ. ఇంకా ఎలక్షన్ కాగానే వాళ్ళకు మొదలు పెట్టమని అది కూడా చెప్పేసిన అన్న. ఎందుకంటే మొన్న ఇంకా అందరికీ అన్న ప్రతి ఒక్కరికి క్రా మన క్రాప్ లోన్ అన్న అందరికీ లక్ష రూపాయలు, ఎవరికి భూమి ఉందో వాళ్ళకు క్రాప్ లోన్ కూడా మాపైందన్న. రైతు బంధు ఆరు నెలలకు ఒకసారి అందరికి వస్తున్నాయన్న. నిజంగా అన్న మాకు అంతా చేసిన మీరు నిజంగా పేరు పేరున మీకు కృతజ్ఞత అన్న. నిజంగా మా చిన్న తాండా అన్న, చిన్న తాండా కొద్దిగా డ్రైనేజ్ కొద్దిగా ఇబ్బంది ఉందన్న. మొన్న కూడా చెప్పామన్నా మీకు డ్రైనేజ్, ఎందుకంటే మా జీపీల డబ్బులతోటి మేము చేయలేకపోతున్నామన్నా. అయితే ఇంకోటి మా గుడి ఉందన్న, గుడి శివలాల్ మహారాజ్ మొన్న ఇచ్చిరన్న మీరు. నిజంగా నాలుగు లక్షల మన తీజ్ పందిరికి శివలాల్ మహారాజ్ నాలుగు లక్షలు ఇచ్చిరన్న, మీకు పాదాభివందనాలన్న. ఎందుకంటే వేరే వేరే ఎమ్మెల్యే మన మన పార్టీ వేరే ఎమ్మెల్యే నుంచి తీసుకొచ్చిరన్న మీరు. మీకు నిజంగా మేము ఎస్టీ వాళ్ళం ఎప్పటికీ మర్చిపోవద్దన్న. నిజంగా మీకు పేరు పేరున దండాలన్న. ఎందుకంటే చాలా చేస్తురన్న మాకు, మా విలేజ్ వాళ్ళకు కూడా అందరికీ అదే చెప్తున్నా. ఎందుకంటే మీ మీలాగా మాకు దొరకరన్న, ఎవ్వరు దొరకరు నిజంగా అన్న. నిజంగా అన్న జై తెలంగాణ, జై ప్రశాంత్ అన్న, జై.
సేవాలాల్ రామ్ రామ్. వారొచ్చి సుదర్శన్ నగర్ తాండా ప్రజలందరికీ కూడా, అన్నదమ్ములకు యాడీలకు అందరికి కూడా రామ్ రామ్. సర్పంచ్ గారు అన్నీ చెప్పేసారు, నేనేం చెప్పేది లేదు. ఇక మంచిగా కేసీఆర్ గారు మీది మీకు తండా చేసినాడు, మీ మీది మీ గ్రామ పంచాయతీ అయిపోయింది. గ్రామ పంచాయతీ బిల్డింగ్కి ఇరవై లక్షలు ఇచ్చిండు, పదిహేను లక్షల రూపాయలు సీసీ రోడ్కి ఇచ్చినాం, ట్యాంకర్ వచ్చింది, ట్రాక్టర్ వచ్చింది, డంపింగ్ యార్డ్ వచ్చింది. మొన్ననే మీకు మా అక్క చెల్లెళ్ళు తీజ్ ఆడతారంటే మీకు తీజ్ బిల్డింగ్ కూడా ఇచ్చిన మొన్ననే నాలుగున్నర లక్షలకి.
అట్లనే ఒక ఐదుగురికి జాగాలు ఉన్న ఇల్లు లేవంటే గృహలక్ష్మి కూడా ఇచ్చినాం, మూడు మూడు లక్షలు ఒక్కొక్కరికి ఐదుగురికి. ఒక ఇరవై నాలుగు మందికి పెన్షన్లు వస్తున్నాయి. ఒక ఇద్దరికి హాస్పిటల్ బిల్లు ఇప్పించిన, సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇప్పించిన, కళ్యాణ లక్ష్మి లక్ష లక్ష రూపాయలు ఎనిమిది మందికి వచ్చినాయి ఈ తాండాల. ఇట్లా ఇంతకుముందు ఎవరు ఉన్నప్పుడు రాలే. ఇట్లా కళ్యాణ లక్ష్మి లేకుండే, సీఎంఆర్ఎఫ్ లేకుండే, తీజ్ బిల్డింగులు రాలే, గ్రామ పంచాయతీ కాలే, ఇట్లా ఎవరు ఉన్నప్పుడు కాలేదు. కేసీఆర్ కారు గుర్తు నేను వచ్చినాకనే అయినాయి. కాబట్టి మీ అందరు కూడా నాతోటి ఉండుర్రి, మొత్తం తాండా అంతా ఒక్కటి చెయ్యండి. మీకు ఇంకా డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నదని అది కూడా నేను చేసి పెడతా, మీకేం బాధ లేదు. మీకు రైతు బంధు వస్తున్నది మంచిగా, రైతు బంధు కూడా వస్తున్నది, పది పదివేల రూపాయలు ఎకరానికి వస్తుంది. రుణమాఫీ కూడా జరిగిపోయింది అందరికీ. కాబట్టి ఎన్ని ఓట్లు మీ?
నూట ఎనభై.
నూట ఎనభై ఓట్లల్లో నూట ఎనభై ఓట్లు ఎవరికి వస్తాయి? యాడీలు చెప్పాలి, ఎవరికి వస్తాయి? ఎవరికి? కారు గుర్తుకు వస్తాయి. ఓకేనా? మీరు కారు గుర్తుకు మొత్తం ఓట్లేయండి, మీ మళ్ళా మోరీలన్నీ నేనే వేసి పెడతా. ఓకే రైట్, జై తెలంగాణ.